ప్రపంచంలో చాలా అందమైన ద్వీపాలు ఉన్నాయి. వాటిని సందర్శించేందుకు ప్రజలు లక్షల రూపాయలు వెచ్చిస్తున్నారు. కానీ ఒక అందమైన ద్వీపంలో ఆహారం, వసతి అన్నీ ఉచితంగా అందిస్తారు. అంతేకాకుండా అక్కడి నివాసితులకు 1.5 కోట్ల రూపాయలు ఉచితంగా ఇస్తారు. కానీ కొన్ని షరతులు ఉన్నాయి. వాటిల్లో సరిపెట్టుకుంటేనే 1.5 కోట్ల రూపాయలు వస్తాయి. అవేంటంటే, స్కాట్లాండ్ యొక్క పశ్చిమ తీరంలో ఈస్ట్, పెన్బెకులా అనే రెండు ద్వీపాలు ఉన్నాయి. ప్రస్తుతం 40 మంది మాత్రమే అక్కడ నివసిస్తున్నారు. ఈ సందర్భంలో వేసవి సీజన్ను దృష్టిలో ఉంచుకుని పెద్ద సంఖ్యలో పర్యాటకులు అక్కడ సందర్శిస్తారని భావిస్తున్నారు. ఈ సందర్భంలో వెస్ట్రన్ ఐల్స్ నిర్వహించిన రిక్రూట్మెంట్లో వైద్యుడికి సంవత్సరానికి కోటి రూపాయలు చెల్లించనున్నట్లు సమాచారం. ఇది యూకే వైద్యులు సంపాదిస్తున్న దానికంటే దాదాపు 40% ఎక్కువ. అంతేకాకుండా ట్రాన్స్ఫర్ అలవెన్స్ 8 లక్ష రూపాయలు, గ్రాట్యుటీ 1.3 లక్ష రూపాయలు, అలవెన్స్ 11 లక్ష రూపాయలు విడివిడిగా ఇస్తారు. దీని ప్రకారం ఒక వైద్యుడికి ఏడాదికి 1.5 కోట్ల రూపాయలు చెల్లిస్తారు. ఈ ప్రయోజనాలను పొందడానికి మీరు వారానికి 40 గంటలు మాత్రమే పని చేయాలి. ఈ ద్వీపంలో పని చేయాలనుకునే దరఖాస్తుదారులు తప్పనిసరిగా గ్రామీణ వైద్యంపై ఆసక్తి కలిగి ఉండాలి. అంతేకాకుండా తీర ప్రాంతాల్లో పనిచేసిన అనుభవం ఉండాలి. ఇక్కడ పని చేయడానికి విదేశీయులకు మాత్రమే అనుమతి ఉంది. ఇక్కడ ఒక పాఠశాల నడుస్తోంది. అందుకు ప్రధానోపాధ్యాయుడు, ఉపాధ్యాయుల కోసం వెతుకుతున్నారు. పాఠశాలలో 5 నుండి 11 సంవత్సరాల వయస్సు గల 5 మంది విద్యార్థులు మాత్రమే ఉన్నారు. వీరిలో 2 మంది విద్యార్థులు నర్సరీ తరగతిలో ఉన్నారు. వారి వయస్సు 4 సంవత్సరాలు మాత్రమే. ఈ పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు సంవత్సరానికి సుమారు 62 లక్షల వేతనం చెల్లిస్తున్నారు. దీంతో పాటు సుమారు 6 లక్ష రూపాయలు స్టైఫండ్ అందజేయనున్నారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.